నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చెప్పాను కదా మా ఇంట్లో పెళ్లి సందడి మొదలైపోయిందని. పెళ్లి రోజు ఉదయాన్నే కానీ పెళ్ళికి ముందు రోజు కానీ గ్రామదేవతకి సెలమర వెళ్తుంది. దానికన్నా ముందు ఉదయాన్నే వెంకన్న బాబు దీపారాధన చేస్తాము. దాని తర్వాత దీన్నైతే మేము మేరా సాయిబు తెప్ప అని పిలుస్తాము. దీనిని ముస్లిమ్స్ అయితేనైతే వచ్చి కడతారు. తర్వాత ఇంట్లోనే దీపం పెట్టించి పొగ వేయించి అందరూ కూడా దీపంలో అయితే కాయిన్స్ వేసి దండం పెట్టుకుంటారండి. తర్వాత ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ దీన్నైతే కాలువ దగ్గరికి తీసుకెళ్తారు. కాలువ దగ్గర కూడా ముస్లిమ్స్ అతను మళ్ళీ పూజ చేపిస్తారు. అంటే ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఆయన చేపించేది ఏంటో కామెంట్ చేసేయండి. కాకపోతే అదంతా పూజ అంతా చేపించిన తర్వాత దీన్ని కాలువలో అయితే వదిలేస్తాము. మరమరాలు, అటుకులు, వేపుడు శనగపప్పు ఉంటుంది కదండి, దాన్ని అయితే ప్రసాదంగా అందరికీ పంచిపెడతారు. మొక్కున్న వాళ్ళైతే కంపల్సరీ పెడతారు. మా అందరి పెళ్ళిలో కూడా ఇవైతే ఉన్నాయన్నమాట. మా పెళ్ళిలో ముస్లిమ్స్ కూడా ఫస్ట్ అంటే వీళ్ళు కూడా ఒక భాగమే అనమాట. వాళ్ళతోనే ఇదైతే స్టార్ట్ అవుతుంది కదా. అందుకు మన హిందూ ధర్మంలో పెళ్ళిళ్ళలో అందరికీ అన్ని మతాలకి కూడా సమానంగా అన్ని పనులు కేటాయించేసి ఉంటాయండి. వాటిని చేస్తూ ఉంటేనే మనకు తెలుస్తుంది. ఇంకా వీడియోస్ అయితే పెడతాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.